తన పయనమైన పదవులైనా ఆలోచనలైనా ఆవిష్కరణలైనా జీవితమంతా జనం కోసం, నీడలేని గరీబోళ్లకు తోడు నీడై కాయకష్టం నమ్ముకున్న కార్మికులకు ఆశాకిరణమైన కాకా వెంకటస్వామి జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరాస్తాలో కాకా చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కాకా జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడంతో హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో కాకా చిత్రపటానికి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, ప్రజాప్రతినిధులు, నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అదేవిధంగా పట్టణంలోని ఆరో వార్డులో గల చేనేత కార్మిక సంఘ కార్యాలయం వద్ద కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు చేనేత కార్మికులు. అనంతరం పలువురికి స్వీట్లు పంపిణీ చేసి హుస్నాబాద్కు కాకా చేసిన సేవలను ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. ఎన్నో అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్న మహోన్నత వ్యక్తి కాకా అని ఈ సందర్భంగా ప్రత్యేకంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kadiyam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, vice chairman Banka Chandu, municipal floor leader Chittari Padma Ravinder, Osmania O U J A C నాయకులు గంపల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, చేనేత కార్మిక సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాదులో డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మందికి ఒక గుడిసెలు ఇచ్చేసి, అంటే వసతి సౌకర్యం కల్పించి గుడిసెల వెంకటస్వామిగా ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. మరి అతను ఇప్పటికి కూడా ప్రజలల్లా సామాన్య వెనుకబడిన తరగతులు కానీ బడుగు బలహీన వర్గాల ప్రజలలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. అదేవిధంగా ఒక హైదరాబాద్లోని బాగలింగంపల్లిలో అంబేద్కర్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసి హై స్కూల్ స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు ఉచిత విద్యను అందించి ఎంతోమంది జీవితాలకు సరిదిద్దినటువంటి వ్యక్తి. ఎటువంటి విరాళాలు లేకుండా నడిచేటువంటి స్కూల్ అది. మరి కార్మిక శాఖ మంత్రిగా ఎంతోమంది ఎన్నో పర్యాయాలు, మూడు పర్యాయాలు కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి కార్మికుల యొక్క జీవితాల గురించి, వాళ్ళ యొక్క అభివృద్ధి గురించే ఎప్పటికీ ఆలోచించినటువంటి వ్యక్తి. మరి ఎన్నో పదవులు అనుభవించి సుదీర్ఘకాలం పాటు రాజకీయ జీవితాన్ని గడిపినటువంటి మహోన్నత వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి యొక్క జయంతి వేడుకలను మరి మన మున్సిపల్ తరఫున, పురపాలక సంఘం తరఫున జరుపుకోవడం చాలా గొప్ప విషయం. మరి అతని యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను రాబోయే తరం కానీ ఇప్పుడున్న తరం కానీ పాటించడమే ఆయనకు నిజమైన నివాళి.
భారతదేశంలో ఉన్నటువంటి దళిత జాతికి సంబంధించినటువంటి గొప్ప నాయకులలో కాకా వెంకటస్వామి గారు ఒకరు. మరి వారు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఖాదీ బోర్డును బాగా అభివృద్ధి చేసి ఖాదీ బోర్డు ద్వారా అనేక కుటీర పరిశ్రమలు నెలకొల్పి దాని ద్వారా చిన్న తరహా పరిశ్రమలకు విరివిగా రుణాలు ఇప్పించడం లోపల కూడా విశేషంగా కృషి చేయడం జరిగింది. మన పెద్దలు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ లక్ష్మీకాంతరావు గారిని ఖాదీ బోర్డు డైరెక్టర్గా నియమించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాంతంలో చాలామంది కుటీర పరిశ్రమలు, చేనేత పరిశ్రమలు స్థాపించుకోవడానికి విరివిగా రుణాలు ఖాదీ బోర్డు ద్వారా అందించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఒక కార్మిక అట్టడుగు పేద దళిత కుటుంబంలో కార్మికునిగా జన్మించి ఈ దేశానికే కార్మిక శాఖ మంత్రిగా పనిచేసేటువంటి స్థాయికి అంచెలంచెలుగా ఎదగడం జరిగింది.
ఆయన చరిత్ర గొప్ప పాఠం. మన మనకి ఏదైతే ఇప్పుడు కార్మికులు మన ఏదైతే మన దగ్గర సింగరేణి కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాద్ పోయి ప్రావిడెంట్ ఫండ్ సంబంధించినటువంటి ఆఫీసు అక్కడ ఉండి దూరం అవుతుందని చెప్పి ఆ ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసు కూడా గోదావరిఖనిలో పెట్టి చేయడమే కాకుండా రామగుండం ఫర్టిలైజర్ సిటీకి సంబంధించినటువంటి రామగుండం ఫర్టిలైజర్ కూడా ఓపెన్ చేయడానికి ఆయన కూడా బాగా కృషి చేసిండు. ఇందిరాగాంధీ అత్యంత సన్నిహితుడుగా, జవహర్లాల్ నెహ్రూను అంబేద్కర్ గారిని అత్యంత దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా, ఏదైతే అప్పుడు ఏ జై తెలంగాణ అయితే పేరు ఎవరైతే చెప్పారో ఆ తర్వాత నిండు పార్లమెంట్లో కూడా మన తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించడానికి కొట్లాడినటువంటి వ్యక్తి మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు. అంటే ఈ ప్రాంతం నుంచే ఇద్దరు వ్యక్తులు మనకు ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజు నాడు ఆయన తెలంగాణ నా స్వప్న, తెలంగాణ నాకు రావాలన్నటువంటి ఆయన బయోగ్రఫీలో రాసుకున్నటువంటి వ్యక్తి కాకా గారు.
పనిచేసినప్పుడు హుస్నాబాద్ టెలికాం సంబంధించిన టెలికమ్యూనికేషన్ ఆఫీస్ కానీ, అదేవిధంగా పద్మశాలి వీవర్స్ కాలనీ సంబంధించి వాళ్ళ క్వార్టర్స్ ఇప్పించడం కానీ, బీడీ కార్మికులకు కానీ, అప్పుడు బీడీలు చేసే కార్మికులకు చాలా ఇబ్బంది ఉండే. ఈ ప్రాంతం సిరిసిల్ల పోయి హాస్పిటల్ ఉంచుకునే పరిస్థితి ఉండే. అది హుస్నాబాద్లనే మరి బీడీ కార్మికుల హాస్పిటల్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా అభివృద్ధి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో చాలామంది వాటర్కి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటే హుస్నాబాద్ పట్టణంలో ఇరవై బోర్లు అప్పుడు ప్రతి వార్డులో కూడా బోర్లు వేయించి మరి ఎంతో హుస్నాబాద్కును మరి కాకకి ఎంతో అనుబంధం ఉండే. ఈ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి కూడా తీసుకుపోయే దశగా అభివృద్ధి చేయడం జరిగింది. అప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో హుస్నాబాద్ నియోజక ఇందుర్తి నియోజకవర్గం ఉండే. అభివృద్ధి హుస్నాబాద్ను చాలా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి ఈ ప్రాంతంలో చాలామంది కూడా అతనికి మాకున్న అనుబంధం చాలాసార్లు కాక దగ్గర పోయి అభివృద్ధి కార్యక్రమంలో కానీ మా పర్సనల్ పనులకు కూడా చాలా కూడా కలిసేది.
ఇప్పుడు ఏదైతే కిలో ఒక రూపాయి రెండు రూపాయల స్కీమ్ ఉన్నదో విజయభాస్కర్ రెడ్డి గవర్నమెంట్లో తను పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నప్పుడే పెట్టాడు. కేంద్రంలో కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ పెన్షన్ స్కీము సింగరేణిలో ఆర్టీసీలో తీసుకొచ్చాడు. గోదావరిఖనిలో ఎఫ్సై ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రధాన కారకుడు. మేరా సఫర్ అని ఒక బుక్ రాశాడు, నా జీవితంలో నా అనుభవాలు నా ప్రయాణం అని. అది ఇరవై రెండు భాషలలో దొరుకుతుంది. ఆ బుక్ కనుక మనం చదివితే మనం వెంకటస్వామి గారు ఎన్ని చేసిండో దాంట్లో ఒకటో రెండో మనం ఎట్లా చేయగలుగుతాం మన ఊళ్ళలో మన వాడల్లో, దాన్ని చూసి దాన్ని విని దాన్ని చదివి మనం కూడా ఎంత ఉపయోగపడతాం అనేది కూడా మనం ఆలోచించుకోవచ్చు.
వెంకటస్వామి గారు ఇందిరాగాంధీ గవర్నమెంట్లో కార్మిక శాఖ మంత్రిగా ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ స్వీడన్లో మన భారతదేశం తరఫున దాన్ని అటెండ్ చేసిండు. All India Congress Committee I N T U C Indian National Trade Union Congress ప్రెసిడెంట్గా చేసిండు. జనతా గవర్నమెంట్ వచ్చినప్పుడు, ఇందిరాగాంధీ గవర్నమెంట్ పోయినప్పుడు ఢిల్లీలో ఒక నిరంకుశమైన రాజకీయాలు నడిచినప్పుడు మాకు పార్టీ ఆఫీస్ లేకుండే, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్. ఆయన quarter twenty four Akbar road ఇప్పటికి కూడా ఆయన క్వార్టర్లోనే All India Congress Party office ఉన్నది. ఆయన పోయి కిరాయిట్లు ఉన్నాడు, ఆయనకి ఇచ్చిన క్వార్టర్ గవర్నమెంట్ క్వార్టర్ పార్టీకి ఇచ్చిండు. అది ఇప్పటికి కూడా పెద్దలు వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి ఉన్నప్పుడు ఇది మంజూరు చేయించారు. నూట యాభై ఇండ్లు కూడా ఇచ్చి ఇక్కడ కాలనీలు ఏర్పాటు చేశారు. ఇది ఒక ఈ వృత్తిని నమ్ముకున్న వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా వెంకటస్వామి గారు జీవితకాలంలో కార్మికులుగా ఉన్నటువంటి చేనేత కార్మికులను ఒక స్ఫూర్తి తీసుకొని చేశారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళ జీవనోపాధి కోసం మన మంత్రివర్యులు, ఈ శాసనసభ్యులు ప్రభాకర్ అన్న గారు కూడా ఆలోచన చేస్తారు. చుట్టూ ఇంకా కొన్ని ఇండ్లు కానీ దీని కాంపౌండ్ వాళ్ళు కానీ ఇవన్నీ చేయాలని ఆలోచనలు అవన్నీ చేసి ఈ వృత్తిని మనం స్వతంత్ర ఉద్యమంలో కూడా చాలా పనిచేసింది మహాత్మా గాంధీ అనుకున్నారు. కాబట్టి ఇది కూడా మన దేశంలో నాగరికతలోనే చాలా పెద్ద ప్రధాన వృత్తి. కాబట్టి ఈ చేనేత వృత్తిని నమ్ముకున్న వాళ్ళను, రాబోయే రోజుల్లో నమ్ముకునే వాళ్ళను వాళ్ళని గౌరవించాలి. వాళ్ళకు జీవనోపాధి ప్రభుత్వ పక్షాన అండగా ఉండాలని మనం కోరుతూ.
గారు అంటేనే అప్పుడు వచ్చేసి తను ఎనభై వేల గుడిసెలేపించి గుడిసెల వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్నాడు. ఒక కార్మిక నాయకుడు, కార్మిక పక్షపాతి, పేద బడుగు బలైన వర్గాల కోసం ఆనాడు పనిచేసిన నాయకుడు మన కాకా వెంకటస్వామి గారు. అతని యొక్క ఆలోచన విధానాన్ని ఇప్పుడున్న యువత అందిపుచ్చుకునేలా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
మన రోజుకు రోజువారీ కూలి చేస్తున్నటువంటి వాళ్లకు వాళ్లకు అనుబంధంగా వాళ్ళ కన్నీళ్ళను తుడవడానికి ధైర్యంగా ఉండి గుడిసెల సంఘాన్ని ఏర్పాటు చేసి నరి రోడ్డు మీద అప్పటి ముఖ్యమంత్రిని ఆశ్చర్యపడేటట్టు చేసి వాళ్ళ సంఘాల తరపున పోరాటం చేసినటువంటి వ్యక్తి భారతదేశంలో గుడిసెల వెంకటస్వామిగా చెప్పుకోవచ్చు. అంటే బషీర్బాగు పరివాహక ప్రాంతంలో అనుదన్నుగా ఉండి పోరాటం చేసి భారతదేశాన్ని ఆకర్షించినటువంటి వ్యక్తి వెంకటస్వామిగా చెప్పుకోవచ్చు. ఆలోచన విధానమే కాదు, ఆచరణే కాదు, ఆజానుభావుడుగా అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాదులో రాజకీయంగా కానీ శారీరకంగా తట్టుకోవాలంటే సామాన్యునికి వశం కాదు. అటువంటి వ్యక్తి అందరినీ తట్టుకుంటూ ఒక మాస్ లీడర్గా తెలంగాణలోనే ఒక కార్మిక పక్షపాతి, కష్టజీవుల పక్షపాతి, కష్టం వచ్చిందంటే ఎవరున్నారంటే వెంకన్న ఉన్నాడు, వెంకటస్వామి అన్న ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి వ్యక్తి తెలంగాణలో ఎవరైనా ఉన్నారంటే వెంకటస్వామిగా చెప్పుకోవచ్చు. కాబట్టి అంబేద్కర్ అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఈ భారతదేశంలో వెనుకబడినటువంటి వర్గాలకు ఆధునిక కాలంలో భరోసా కలిగించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గుడిసెల వెంకటస్వామి అలియాస్ గడ్డం వెంకటస్వామిగా.
పేరులోనే పేదలకు బడ బలుగు బల బలహీన వర్గాల కోసము గుడిసెల వెంకటస్వామి అని వారి పేరు పోవడం అనేది జరిగింది. చాలా గొప్పగా వారి రాజకీయ విషయానికి వస్తే కనుక వారి అడుగుజాడల్లో ఉంటూ వారి ఆశయ సాధనల కోసం మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వారి ఆలోచన విధానాలని వారి కుటుంబ సభ్యులు కూడా అదే ఆదర్శంగా తీసుకొని వారు కూడా మంచి స్థాయిలలో ఎంపీగా కానీ మంత్రులు మంత్రిగా కానీ అట్లా వాళ్ళు పదవులు చేపడుతూ ప్రజల సేవను చేస్తూ ముందు ముందు ఉంటున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అప్పుడున్న పరిస్థితులలో అక్షర ఉజ్వల అని చెప్పి గుడిసెలలకు వెళ్తూ మహిళలకి చదువు మీద ఎక్కువ ఫోకస్ అనేది చేయడం జరిగింది. విద్య, వైద్యము, అలాగే కార్మికుల కూలీ పట్ల వాళ్ళకున్న అవసరాలు ఏంటి అనేది వాళ్ళకున్న చట్టాలను, హక్కులను కల్పిస్తూ మంచి భవిష్యత్తరాన్ని నిర్మించడం అనేది జరిగింది. వారికి ధన్యవాదాలు.
మంత్రులు కేంద్ర మంత్రులైన గుడిసెల వెంకటస్వామి అని పేరు వచ్చింది. మాకు చాలా అప్పుడు ఐహెచ్డి స్కీమ్ కింద వన్ నూట యాభై ఇండ్లు కొట్రసులు మంజూరైనాయి. ఈ షెడ్ కింద మేము ఫ్యాక్టరీ కట్టినాం. దీని మీద ఆధారపడి చేనేత కార్మికులం వృత్తి మీద బతున్నాము. ఇప్పుడు బీసీ మన రవాణా శాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి మాకు ఆయన వెంకటస్వామి ఎట్లా చేసిండో ఈ మన మంత్రి బీసీ శాఖ మంత్రులు మాకు చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఒకటి కంపౌండ్ హాల్ కూడా మన లింగమూర్తి కన్నా ఇచ్చినాము, ఒక షెడ్డు మాకు కావాలని. మాకు కార్మికులకు కూలి కూడా పెరగాలి. మాకు అదేవిధంగా మాకు ఒక అంత్యోదయ కార్డ్స్ కానీ పింఛన్లు కూడా మాకు ఇంకా జర పెరగాలి. దీని మీద ఆధారపడి బతుకుతున్నాం మేము. మాకు వెనుక ఏ ఆధారం లేదు. ఇదే నేతన్న అంటే ఇది మాకు నేతనే కడుపులకు పొట్ట కడుతుంది, లేకపోతే గడవది. అప్పుడు జౌళి శాఖ మినిస్టర్ ఉండి వెంకటస్వామి ఎంతో మాకు చేసిండు. ఇప్పుడు కూడా మనకు పొన్నం ప్రభాకర్ కూడా మంత్రి అందరు చేస్తారు కాబట్టి మాకు ఒక కూలి పెరగాలి.